సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ధనముకి ఇబ్బంది పడుతున్న వారు ఈ పరిహారం చేయండి, తప్పక ధనం మీ ఇంట్లో స్థిరంగా నిలబడుతుంది. అయితే ధనకారకుడైన సాయిబాబాకు పారాయణం నలభై ఒక్క రోజులు చేస్తూ ప్రతిరోజు సాయిబాబా మందిరముకు వెళ్ళి ఆలయం శుభ్రపరుస్తూ ఉండండి. అక్కడ భక్తులు పారవేసిన టెంకాయ చిప్పలు, అరటి తొక్కలు, ప్రసాదం తిన్న ఆకులు అన్నీ శుభ్రం చేయండి. సాయిబాబాని దర్శించుకోవాలి. నలభై ఒకటో రోజు బూందీ ఒక కిలో, దాన్ని ఒక పావు కిలో బాబాకి నైవేద్యంగా పెట్టి పేదలకు పంచండి. మీకు ఇబ్బందులు తగ్గిపోతాయి. ప్రతి నెలలో ఒక మాస శివరాత్రి వస్తుంది. ఆ మాస శివరాత్రి రోజున శివునికి ఏకాన్యస రుద్రాభిషేకం చేయండి. అలాగే ఎనిమిది మాస శివరాత్రులు శివునికి రుద్రాభిషేకం చేయించండి. కొన్న ఇబ్బందులు తప్పక తొలగిపోతాయి. ధనము బాగా సంపాదిస్తారు. అయితే ప్రతినిత్యం మీ గృహంలో ప్రాతకాలమున శ్రీ సూక్తం పారాయణం చేయవలెను. అలాగే శుక్రవారం నాడు అమ్మవారి గుడికెళ్ళి అమ్మవారి కుంకుమ పూజ చేయించండి. ఇలా చేయటం వల్ల మనం మనకు ధనముకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.